హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి ఏలూరు రోడ్డు పక్కన ఒక మంచి ప్రాపర్టీ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ ఏలూరు రోడ్డు ఫేసింగ్ ఉండే ఇల్లు అనమాట. దాని వెనక ఉండే ఇల్లు మనకి సేల్కి వచ్చిన ఇల్లు అండి. Three floor plus pent house కలిగిన బిల్డింగ్ ఇది. ఇరవై మూడు వెడల్పు, నలభై రెండు లోతు ఉండే నూట ఐదు గజాల three floor plus pent house కలిగిన ప్లాన్ అప్రూవల్తో ఉండే బిల్డింగ్ అండి ఇది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది, ప్లాన్ అప్రూవల్ ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. నూట ఐదు గజాల్లో ఉండే బిల్డింగ్. బిల్డింగ్ లోపల వీడియో అయితే ఇప్పుడు చూపించట్లేదండి, జస్ట్ మీకు అప్డేట్ ఇవ్వడం కోసమే బయట వీడియో తీసి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాము. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. మీకు ఇంటి ముందు కావాలనుకుంటే లారీ అయినా వచ్చేస్తుంది. మీకు ఇది కమర్షియల్ గా కూడా బాగా యూజ్ అవుతుందండి. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట ఇది. పడమ ఫేసింగ్ లో ఉంటుందండి. సో ల్యాండ్ కాస్ట్ పరంగా మనం చూసుకుంటేనే ఈజీగా మనకి తొంభై లక్షల రూపాయల పైనే ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు ఈ ప్రాపర్టీ ల్యాండ్ కాస్ట్ గానే మనకి సేల్కి వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు ప్రమోషన్ యాడ్ చేయమన్నా కూడా చేస్తామండి. అంటే ఏం లేదు, జస్ట్ మీ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వీడియో తీసుకుని ఇక్కడ స్క్రీన్ మీద మీ నెంబర్, మీ అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీ మీరే సేల్ చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. అదేవిధంగా మేము bank auction properties, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాము. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకున్నా కూడా ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మా వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.